గ్లోబలైజేషన్ ప్రభావంతో ప్రపంచమే ఒక కుగ్రామమైన వేళ ఎన్నో హాలీవుడ్ సినిమాలు మన దేశంలో కూడా విడుదలై ఘన విజయాల్ని అందుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. అందులోనూ హిస్టారికల్ మూవీస్ అయిన గ్లాడియేటర్, త్రీ హండ్రెడ్ లాంటి సినిమాలు చూసినప్పుడు అరెరే మనకు కూడా ఇలాంటి సినిమాలు వస్తే బాగుండు కదా అని ఎన్నోసార్లు అనుకుంటూ థియేటర్ నుంచి బయటకు వచ్చిన ప్రేక్షకులు ఎందరో. మన దేశంలో రాజులు లేరా, వారి చరిత్రలు ఏమయ్యాయి, వాటిని ఎందుకు సినిమాలాగా చేయడం లేదు అని బాధపడని ప్రేక్షకుడు లేదంటే అతిశయోక్తి కాదు. అయితే ఎప్పుడో ఒక చారిత్రక సినిమా రిలీజ్ అయి వెళ్ళిపోతూ ఉండేవి. కానీ హాలీవుడ్ రేంజ్ ని అందుకునే సినిమాలు బాహుబలి సినిమా నుంచే మొదలయ్యాయి అని చెప్పవచ్చు. అయితే బాహుబలి సినిమా కల్పిత పాత్రలతో తీశారు. అయితే మన భారతీయ రాజుల కథలు చూడాలనుకునే వారి బాధను తీర్చిన సినిమా chhaava అని చెప్పవచ్చు. అంత అద్భుతంగా తీశారు ఈ సినిమాని. అసలు ఎవరి chhaava, ఏంటి స్టోరీ అంటే భారతదేశంలో మొఘలు చక్రవర్తులను ఎదిరించి మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించి ముస్లిం పరిపాలకులను దక్షిణం వైపు రాకుండా నిరోధించిన ఛత్రపతి శివాజీ కుమారుడే శంభాజీ. శివాజీ చనిపోయిన తర్వాత శంభాజీ రాజ్యాభిషేకం చేస్తాడు. తాను సింహం కడుపున పుట్టిన సింహం పిల్లను అంటూ తనను తాను భావిస్తూ రాజ్యపాలన చేస్తుంటాడు శంభాజీ. అయితే చివరి మొఘల్ పాలకుడైన ఔరంగజేబును ఎదిరిస్తూ ఎలాంటి పోరాటాలు చేశాడనేదే ఈ సినిమా కథ. శంభాజీగా విక్కీ కౌశల్ ఇరగదీశాడనే చెప్పాలి. ఇక మనం భవిష్యత్తులో శంభాజీ పేరు వినపడగానే విక్కీ కౌశల్ రూపం గుర్తుకొస్తుందనడంలో ఎటువంటి సందేహమే లేదు. అంత అద్భుతంగా నటించాడు, కాదు జీవించాడు. ఇక ఈ సినిమా చూస్తున్నంతసేపు ఒక ఇంగ్లీష్ సినిమా చూస్తున్నట్లుగానే అనిపిస్తుంది మనకు. అంత అద్భుతంగా తీర్చిదిద్దాడు డైరెక్టర్ లక్ష్మణ్ ఉటేకర్. ఈ సినిమాలో విక్కీ కౌశల్ యాక్షన్ చూస్తే కొన్ని కొన్ని సీన్లలో గూస్ బంప్స్ గ్యారంటీ. శంభాజీనే పూనాడా అన్నంతగా నటించాడు. డైరెక్టర్ కూడా మనల్ని ఆ కాలంలోకి తీసుకెళ్లడంలో సక్సెస్ అయ్యాడు. ప్రతి సీన్ ని అద్భుతంగా తెరకెక్కించాడు. ఇక హీరోయిన్ స్మృతి మందాన కూడా చాలా సహజంగా నటించింది. తన పాత్ర కూడా చాలా మంచి మార్కులే పడతాయి. చాలా కాలం గుర్తుండిపోయే పాత్ర చేసింది. ఇకపోతే ఈ సినిమాకు మరో ప్రధాన బలం డైలాగ్స్. ఒక్కొక్క డైలాగ్ ఒక్కొక్క ఆనిముత్యం అనే చెప్పొచ్చు. ఇకపోతే ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అదిరిపోయిందనే చెప్పాలి. Background score next level. Cinema స్థాయిని ఎక్కడికో తీసుకెళ్లింది. చాలా రోజుల తర్వాత ఒక మంచి historical movie చూశామన్న ఫీలింగ్ ఖచ్చితంగా వస్తుంది ప్రేక్షకులకు. ఇక క్లైమాక్స్ లో విక్కీ కౌశల్ నట విశ్వరూపం చూపించాడు. క్లైమాక్స్ లో అతని హావభావాలు అద్భుతమనే చెప్పాలి. ఇక ఔరంగజేబ్ గా అక్షయ్ ఖన్నా జీవించాడు. ఔరంగజేబ్ గా అక్షయ్ ఖన్నా కనపడడు. అక్కడ నిజంగా ఔరంగజేబును మాత్రమే చూస్తున్నట్లుగా అనిపిస్తుంటుంది. ఇక చివరిగా చరిత్రను ఇష్టపడే వాళ్లకు ఈ సినిమా ఒక ఫీస్ట్ లాంటిది. కాకపోతే ఈ సినిమా హిందీలోనే రిలీజ్ అవడంతో తెలుగు ప్రేక్షకులకు కొంత నిరాశ కలిగించిందనేది చెప్పాలి. అయితే ఒక సినిమా కావాల్సిన అన్ని హంగులతో తీర్చిదిద్దిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ అని అనడంలో ఎటువంటి సందేహమే లేదు. ఈ సినిమాకు నా rating four point five out of five. ఒకవేళ మీరు ఈ సినిమా చూసినట్లయితే మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.